హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ భోగి, భోగి శుభాకాంక్షలు అండి. ఈరోజు మీ అందరి కోసం బెల్లం పరమాన్నం చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ హాట్ వాటర్ పెట్టుకోవాలండి. నేను ఒక 4 గ్లాసులు హాట్ వాటర్ పెట్టేసుకుని పొయ్యి మంటేసుకొని చేస్తాను. విలేజ్ స్టైల్లో చేసి చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది. ఇది పాతకాలం వంట అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
బాగుంది.
ఇంత బాగలే కదా, ఆటికి బాపుతే రుచిగా ఉండేది తీసుకోనమ్మా.
నేను ఆడే తీసింది, అది కనిపించదు, ఇట్లా తీస్తా. ఇప్పుడు కనిపించదు అది లైట్.
నేనా?
అత్తదే చేపించ.
ఏ అగ్గుందే మీరు, నువ్వు లంగా ఎత్తు. లంగా ఫ్రాకు.
నేను తినేస్తుంది కొరికిండేది ఇంట్లో.
దూరంగా కూర్చోండి.
తీరా.
ఏం నూనెలోనా నెయ్యిలోనమ్మా?
నెయ్యి మా.
అదే.
మంట ఎక్కువ అయిపోయింది, అందుకే తీసేసి ఇట్లా వేస్తాను. గమ్మున నాన్న. ఆ ప్లేట్ పట్టుమా.
దీంట్లోకి.
అది మూసి పెట్టేది.
అన్నీ ప్లేట్లు వేరే ప్లేట్ మూసి పెట్టుకుంటున్నా.
నేను ఆడ బ్లాక్ కలర్ ఆడ ఇట్లా పట్టుకుండా.
సేమియా ఎంచుకుని ఎట్లా?
బ్లాక్ కలర్ కూడా
లాస్ట్లో రవ్వ వేసుకుని సేమియా ఎంచుకుని.
సేమియా అండి, సేమియా 1 కప్పు.
సేమియా 1 కప్.
బెల్లం పాయసం చేసి చూపిస్తాను ఈరోజు. సేమియా 1 కప్పు తీసుకోవాలా.
ఏడే అగ్గిలో పెట్టుకుని కలబెట్టి.
వేడైపోయింది, కలబెట్టినాను, పట్టుకుంటా.
ఇద్దరు కలుపు.
మీరిద్దరూ చేరుతూ
పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో. ఏంది ఏదో వదిలేస్తా, మేము పట్టుకుంటాం.
పట్టుకో దాన్ని. మసిగుడ్డు కూడా ఎత్తుకోండి, డబ్బా కొట్టేస్తుంది.
రవ్వ వద్దా ఇప్పుడే?
రవ్వ వేద్దామమ్మ దాంట్లోకి రవ్వ కూడా.
రవ్వ సపరేటా?
వేసేయచ్చా రవ్వ కొంచెం. అది బిన్నె ఉడికిపోతుంది, సన్న రవ్వ వేసి.
మేము స్పెషల్ పాయసం.
రవ్వ అండి, ఉప్మా రవ్వ, ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ.
ఫాస్ట్గా చెప్పేస్తా అక్క.
రవ్వ 1 కప్పు, సేమియా 1 కప్పు, రవ్వ 1 కప్పు.
వేయి.
అందులోకి రవ్వ కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి నెయ్యిలో.
దీంట్లో
ఈరోజు మా పిల్లల దగ్గర నేను చేపిస్తాను బెల్లం పాయసము విలేజ్ స్టైల్లో.
తగులుతుంది. ఇంచొద్దు, ఇంచొద్దు.
పాయసం క్రిస్పీగా వస్తుంది అతని.
కాదు, ఇది చూసేకి.
ఆకాంక్షను కూర్చోబెట్టండి, వాళ్ళ మ్యామ్ వాళ్ళు ఫ్రెండ్స్ అంతా చూస్తారంట. లాస్ట్లో మీ వాళ్ళందరికీ హాయ్ చెప్పాలా, మేడం వాళ్ళ పేర్లు చెప్పి కానీ హాయ్ చెప్పి సబ్స్క్రైబ్ చేస్తాను.
ఆల్రెడీ ఒకరి దగ్గర సబ్స్క్రైబ్.
అక్క, కన్ను మూసుకోవద్దు అక్క. పొక్కే.
చూడండి ఫ్రెండ్స్.
మూసుకుంటే పర్వాలేదు.
కలుపుతున్నాను ఫ్రెండ్స్ అంటే.
ఇంకా ఏగల్లా.
ఇప్పుడు నేను, అప్పుడు నువ్వు కలుపుతున్నా.
కట్లు ఇంకా రెండు ఎత్తుకొస్తాను. అది ఎంత చెప్పని.
అందరికీ హ్యాపీ భోగి చెప్పండి నాన్న.
హ్యాపీ భోగి.
భోగి శుభాకాంక్షలు అందరికీ.
హ్యాపీ మసక సంక్రాంతి.
మసక సంక్రాంతి కాదమ్మా, మకర సంక్రాంతి.
లేదు, మసక సంక్రాంతినే. Advance happy Makar Sankranti.
Last recipe ready నేను చేతిలో పట్టుకొని చెప్తున్నాను. మసక సంక్రాంతి.
హ్యాపీ
భోగి.
రేపు మసక సంక్రాంతి.
ఓ, మసక.
అందరికీ హ్యాపీ భోగి, భోగి శుభాకాంక్షలు. చూడండి, సేమియా రవ్వ బాగా ఫ్రై అయిపోయిందండి. ఇలా నెయ్యిలో బాగా ఫ్రై చేసేసుకొని తీసేసుకోండి, పక్కన పెట్టేసుకొని.
చాలు, చాలు, చాలు.
మా పాత్ర ఎత్తి. నేను ఈ కప్పుతో శనగ బ్యాళ్ళు, పచ్చి శనగపప్పు ఉంటాయి కదా, నేను 1 అవర్ ముందుగానే వాటర్లో నానేసి పెట్టేసుకున్నానండి. మీకు టైం ఉన్నట్లయితే ఇట్లా వాటర్లో నానబెట్టేసి వేసుకోండి, తొందరగా ఉడికిపోతాయి.
ఒక్క కప్పు వేసేసినావా?
ఒక కప్పు, చిన్న కప్పుతో. వాటర్ బాగా బాయిల్ అయింది కదా, ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసేసుకుందాం.
నేను కొన్ని ఇస్తాను.
వేయండి.
మీరు తాత చేయండి అప్ప, ఎప్పుడు శనగ
చూసారా నా చేతిలో ఎన్ని పట్టాయా? నా చేతిలో అన్ని దీంతో వాటర్ వల్ల ఎన్ని ఇన్ని పడుతున్నాయి ఫ్రెండ్స్.
వాడు
మీరు త్వరగా వేసుకోండి, మేము ఇక్కడ ఆడుకున్నట్టు చేస్తున్నాం.
అంటే పెద్ద ఇది బిర్యానీ పాత్రలో కూడా పెట్టేయచ్చమ్మా పొయ్యికమ్మా.
వదలండి నన్ను, నేను పోసేసి పోస్తాను.
చాలు, చాలు.
నేను థర్డ్ ఐఐటి.
అది కొంచెం ఉడకల్లా
ఉందమ్మా, పక్క పోసేసి.
చూడండి.
ఉండండి అన్న, ఒక నిమిషం. ఉండండి అన్న, ఒక నిమిషం. లేదు, ప్లేట్లోకి తీసుకుంటాను.
ఉడకల్లా.
స్మైలీ.
చూడండి, నేను రవ్వ సేమియాని బాగా
ఐఫోన్.
అది ఐఫోన్ కాదు.
ఉండండి అన్న. చూడండి, రవ్వ సేమియా నేను బాగా నెయ్యి వేసుకొని ఫ్రై చేసేసుకున్నాను. ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందాము.
తీసి పెట్టేసుకున్నాం.
వాటర్లో వేసిన శనగపప్పు బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత యాడ్ చేసుకుందాం. పాలు వేసుకొని ఆ తర్వాత యాడ్ చేసుకుందాం.
Hello, welcome to Veena's Food and Vlogs. నా పేరు సి
మనల్ని స్వామి నువ్వా?
ఓ, చెప్పుమా. వచ్చారు.
రండి, రండి, మా కోతులు కూడా వస్తాయి.
Hi.
మా, ఇది ఆడ పెడతాను నేను,
Welcome to Veena's Food and Vlogs. ఈ రోజు బెల్లం పాయసం చేయబోతున్నాము.
Hi, hello, welcome to Veena's Food and Vlogs. ఈ రోజు మనము
Welcome to Veena's Food and Vlogs.
బెల్లం అంట.
First of all అందరికీ హ్యాపీ భోగి. ఈ రోజు మేము బెల్లం పరమాన్నం చేస్తున్నాము.
నానా, పడిపోతుంది పాత్ర, గమ్మున.
ఏ అన్న, వాళ్ళు అందరూ తింటా ఉంటారు.
Hi, hello, welcome to Veena's కోడి గుడ్డు అండ్ వ్లాగ్స్.
వాడు
వాడికి ఏం లేమ్మా, గెంటి.
నానా, ఎత్తండి, పడిపోతుంది.
మాడిన పువ్వు.
ఉడకల్లమ్మా, ఇది ఇంకా టైం పడుతుంది.
ఏదా?
మీరు ఈ మాడిన పువ్వు ఇంట్లో ట్రై చేసి ఆమని మీకేంది.
ఉడికిపోయిందా?
ఉడికిపోయింది.
ఎజ్జుడా, ఇంకా ఏంది ఉడకబెట్టేది? నున్నగా అయిపోయింది చూడు.
నాకు ఇయ్యత్తా ఒకసారి చూద్దాం.
నలిగిపోయింది పో.
తినండి. చూడండి, మా పిల్లలు శనగ బేళ్ళు తింటారు.
నాకు కొంచెం.
ఈ వాళ్ళకి ఉడకబెట్టింది ఏం తింటారు? తిను, ఉప్పు వేసి.
ఉడుగ్గా ఉంది, నన్ను చేయగలిపిన.
అయ్యో అయ్యో, ఒక ప్లేట్ లెక్కన రెండు వేసి పని ఒత్తుగా ఉంటాయి.
రెండు బ్యాళ్ళు వేసేసి అయిపోయింది.
ఇవి ఇప్పుడు రవ్వ వేయి, సరిపోతుంది టైం. రవ్వ వేసి ఉడిపోయింది.
చూడండి, వేయించి పెట్టుకున్న సేమియాను అలాగే రవ్వ వేసేసుకుందాము.
అందరూ బెంచి
శనగ బ్యాళ్ళు ఉడికిపోయినాయి కదా.
కలబెట్టు. శనగ.
1 మినిట్ ఉందా?
నానా పడతారు నానా. తనమ్మ పిన్ని దగ్గర పో, నిమిషం పోను.
బెల్లం వేయి. టైం అయిపోతుంది మళ్ళీ, అది ఉడికిపోతుంది నున్నగా అయిపోతుంది.
బెల్లం వేయకూడదు మా, బెల్లం లాస్ట్ దాకా.
కొబ్బరి.
కొబ్బరి వేస్తాం.
కొబ్బరి మునప ద్రాక్ష అంతా ఈ బెల్లం కూడా కరిగిపోతుంది.
చాలా బెల్లము ఒక కప్పు.
చాలు చాలు. ఈ పాలు.
తక్కువ అయితే.
భలే గాలి తోలుతుంది. నిన్న దాల్లా గాలి అందరికీ వస్తాను.
బెల్లం అండి, బెల్లము మనం ఏ కప్తో అయితే రవ్వ సేమియా తీసుకున్నామో అదే కప్తో రవ్వ కొద్దిగా నేను నొక్కు పెట్టి తీసుకున్నానండి. బాగా తురిమేసి పెట్టుకున్న బెల్లము. మీ స్వీట్ తగ్గట్టు బెల్లం అయితే యాడ్ చేసేసుకోండి. నేను ఫుల్గా 1 కప్ తీసుకుంటున్నాను.
ఎందుకంటే మేము స్వీట్ చాలా తింటాము.
స్వీట్ తక్కువ తింటాము, చాలా తింటాము కాదు.
తక్కువ తింటాము అందుకే.
మీకు కావాలంటే ఇంకా కొద్దిగా చూడండి, బెల్లం వేయడంగానే కలర్ చేంజ్ అయిపోయింది.
మీకు కావాలంటే మీకు
తనిష, నీ వల్ల కాదులే, కొన్నాను నన్ను పట్టుకుంటుంది.
జీడిపప్పు అది.
వేస్తాము. అలాగే ద్రాక్ష జీడిపప్పు వేయించుకున్నది.
కలర్ భలే వచ్చింది కదా ఫ్రెండ్స్, తింటే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్.
మన ఊర్లో అందరినీ పిలిసేయమన్నాను, పెట్టేద్దాము. సరిపోతుంది అందరికీ?
సరిపోదు, మాకే సరిపోదు, అంత టేస్టీగా ఉంది ఇది.
చూడండి, ఆల్మోస్ట్ పాయసము రెడీ అయిపోయింది. కన్సిస్టెన్సీ చూడండి, ఇలా ఉండాలి. ఆరితే ఇంకా చిక్కబడిపోతుంది. ఎక్కువ పలుచగాను ఉండకూడదు, అలానే చాలా డ్రైగా కూడా ఉండకూడదు అండి. కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోండి. ఇంకొక 2-3 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి.
2 నిమిషాలే అయిపోతుంది.
2 మినిట్స్ అండి.
పాతకాలం నాటి పాయసం అండి ఇది.
అగ్గి తక్కువ అయిపోయింది ఫ్రెండ్స్, అందుకే మేము ఒక 5 మినిట్స్ అలా చేసుకుంటూ ఉడకనించుకుంటున్నాం.
తక్కువ మంటలో ఉడుకుతుంది.
ఇప్పుడు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. లైట్గా
కలపండి ఫ్రెండ్స్.
ఏమో తనీకి కూడా చాలా వచ్చిందమ్మా వీడియో. ఇంకా నెక్స్ట్ నువ్వేలే వంటలు చేసేది.
నేను కలుపుతా.
నెక్స్ట్ తనీష వంటలక్క.
ఇచ్చే వాళ్ళకి షేక్ పని ఇద్దరికి ఒకసారి.
సీరియల్లో ఒకటి వంటలక్క వస్తుంది, అట్లా ఏమో వంటలక్క అయిపోయింది.
నేను వంటలకే వంటలకు రాను. ఇప్పుడు నేను కొంచెం
ఈ కలబట్టు ఆయన తీసుకొని ఫోటో. వాళ్ళ మమ్మీ డాడీ చూడని.
తీసుకో అక్క.
తీసుకో అక్క. చూడండి, వీళ్ళిద్దరు వంటలు పాయసం చేసేది నేర్చుకుంటున్నారు. ఎంత ఇంట్రెస్ట్.
మా అత్త నాకు నేర్పిస్తుంది ఫ్రెండ్స్. పెద్దయినాక
మా పెద్దమ్మ సూపర్గా చేస్తుంది పాయసం.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
స్మెల్ బాగా వస్తుంది కదా తని.
భలే వస్తుంది ఫ్రెండ్స్ స్మెల్.
కొద్దిగా నెయ్యి మిగిలింది, ఇది కూడా వేసేసుకుందాం.
అక్క, జుట్టు ఎక్కువ పెట్టుకో.
చెప్పదే చెప్పు.
నేను.
ఉండి చూపించేయి నేను. ఉప్పు అండి, కొద్దిగా సాల్ట్ వేసుకోండి. మీరు ఏ స్వీట్ చేసినా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి.
అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
వేసేసి కలిపేసేయండి.
ఫ్రెండ్స్,
పాయసం రెడీ అయిపోయింది.
రెడీ ఫ్రెండ్స్.
చూసారా, మొత్తం పొగ కనపడుతుంది.
అటు పో పూజ.
అయినా కానీ సూపర్గా ఉంటుంది.
బెల్లం పాయసం రెడీ ఫ్రెండ్స్. Village ready. తినేద్దాం ఇప్పుడు. సర్వ్ చేసేసి పిల్లలకి అందరికి పెట్టేసి పాయసం తినేద్దామండి.
Go to eat. Go to eat అని చెప్పు.
కలర్.
చూడండి, కలర్ ఎంత బాగా వచ్చిందో.
బాగా వచ్చింది.
ఒక 30 ఇయర్స్ బ్యాక్ పోతే విలేజెస్లో ఇలాగే చేసుకుంటూ ఉండేవాళ్ళని. ఇవన్నీ హెల్తీవి. ఇప్పుడు కాలం పిల్లలు అన్నీ మర్చిపోయారు కదా. మీరు కూడా ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది.
స్పూన్లో పెట్టు అవి.
నేనైతే చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళండి. చాలా చాలా బాగుంటుంది.
నీ బ్యాగ్ ఉందా?
రవ్వ మిగిలిపోయింది.
అది ఎట్లుందో ఫస్ట్.
ఇప్పుడే కాదు, నేను చెప్తాను.
ఫస్ట్.
ఇది ఏం లేదు, సేమే.
మళ్ళీ మీ ఇంట్లో గ్యాస్ అయిపోయిందంట.
రామ్మా.
బెల్లం పాయసం చేసిందా?
రా కూర్చో, బెల్లం పాయసం చేయండి. నీకు ఇష్టం కదా బెల్లం పరమాన్నం? కొంచెం తిను.
ఏం కాదు కానీ.
బాగా చేయండి, తిను. ఎలా కొంచెం తిను. ఎలా గొంతు రాసిపోతుంది నే.
బెల్లం పాయసం ఏం కాదు కానీ కూర్చో నువ్వు.
చిన్నది.
వద్దుకుంటే
కాదేం కోల్డ్ అయింది, కూర్చో పోనీ.
ఏమైపోతుంది?
మేము చేసినాం చూడు, పొయ్యి మీద ఎట్లా చేసినాం.
అందుకే తీపి బాగుంటుంది నువ్వు.
నాకే అది.
చాలే.
చూడండి నాన్న.
ఆర్ని ఉండే.
వేడిగా ఉంది భద్రం.
ఉడు ఉడుకో.
ఇది కాదు.
రుచి తప్పింది కోటి చేయబండి నాన్న.
ఆర్ని ఉండు.
ఆడే పెట్టే అక్క, ఉడుకు కదా.
స్పూన్స్ వేసేయండి నాన్న.
పాక మాదిరి.
ఏ అన్న తోసుకునేసారు, తినండి.
పాయసం వద్దులే రా, ఈ ఆరిపోయింది ఇంకా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు
ఎలాగైపోతుంది.
అయ్యో, ఆ పొగ వల్ల.
ఆ వంటలు చేసేది ఎమ్మె.
నేను ఆ పాప.
వీడియోకి రావాలని ఆ పొగలో కూర్చొని ఆ కండ్లంతా చూడు ఎట్లుందో.
నావేమంత లేదు కానీ.
ఇప్పుడు అయ్యింది చేసేయమన్నా.
ఏడా చేస్తాం.
సరిపోయింది వినా, వద్దు లేదు.
స్వీట్ సరిపోయిందా?
సరిపోయింది, బాగుంది.
ఎక్కువైంది కొంచెం.
ఇంకా వేస్తే ఎక్కువ అయిపోతుంది. రుచితాకి ఇస్తే.
అత్త చెప్తా చూడత్త.
ఏ బాగుందిరా.
కొంచెం సాల్ట్ వేస్తే బాగుంది.
ఇదే ఫ్రెండ్స్, బెల్లం పాకం, బెల్లం పాకం.
కొంచెం.
బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్.
ఎవరెవరు చూస్తున్నారు వాళ్ళందరినీ పిలువు మా, తిన్నే ఒక కప్పు వేసిస్తుంది. అయిపోయింది, సేల్ అయిపోయింది.
కొంచెం తక్కువ తెలుస్తుంది.
స్వీట్ చక్కెర కొంచెం వేద్దాం పోనీ.
వేసి బాగుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇది సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు ఇంట్లో మా చెప్పిరా.
స్టాప్ చేసి తీ పూజ.
బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. బెల్లం పాయసంని మీరు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
ఓకే, పర్వాలేదులే, నీకు వచ్చినట్లే చెప్పు.
ఇప్పుడు నేను అమ్మ కలిపాను.
తినండి రా, ఏయ్.
సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అట్టే subscribe to Veena's Food and Vlogs. గంట కొట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన గంట మామ అబ్సెంట్. చూడండి ఎలా వచ్చిందో.
చూపి, నేను చూపి అమ్మా తనీషకి.
నాకు ఇంకా కొంచెం నేను చూపిస్తా.
పూజ.
నాకు నేను చూపిస్తా. ఇక్కడ చూడండి.
కావాలా తని ఇంకా కొంచెమా?
ఇప్పుడు కొంచెం.
బాగుందా నాన్న ఆకాంక్ష?
బాగుంది ఫ్రెండ్స్, అందుకే ఇంకా కొంచెం వేపించుకుంటున్నాం. మీరు ఇంకా బాగా తినండి. Subscribe to Veena's Food and Vlogs, friends.
Bye.
Thank you for watching. Thank you.
అన్న కొంచెం తెలియదు. మా అత్త మా రెండో కప్పు, మా తని మూడో కప్పు. రెండోదా? మా అత్త రెండో కప్పు.
చాలు, చాలు, చాలు.
ఆ పాయసం అంతా నచ్చింది. చెప్పు, మా రెండో కప్పు తింటాను నన్ను.
వీడియోలో రాలేదు అట్టే. చూడండి మా నాన్నమ్మని.
చాలా బాగుంది, మీరు చాలా బాగుంది బెల్లం పాయసం. గ్లాసులు వేసుకోండి.
అనకూడదు అని చెప్తాను కదా.
పాడవాళ్ళం. చాలా బాగుందండి బెల్లం పాయసము, మీరు కూడా ట్రై చేయండి. అందరికీ happy Bhogi once again. Bye, thank you.
Yeah చూసి.